Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుదాం. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో వేయబడినది తప్ప మరి ఎవరును కూడా ఈ పునాది వేయలేరని, ఈ పునాది యేసుక్రీస్తేనని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఎప్పుడు పునాది వేయబడింది, ఎవరు ఈ పునాది అని మనం ఆలోచించినప్పుడు ఈ పునాది మన ప్రభు అయిన యేసుక్రీస్తే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు దేనికి పునాది అయి ఉన్నాడు అని అంటే, చూడండి, ఆయన సంఘానికి ఆయన పునాది అయి ఉన్నాడు. ఆ పునాది మీద క్రీస్తు అనబడే ఈ బండ మీద తన సంఘమును కట్టాడు దేవుడు. నా దేవుని బిడ్డలారా గమనించండి, అదే దేవుని వాక్యం అంటుంది. ఎంతోమంది మరి దేవుని యొక్క పరిచర్య చేసిన వారు ఉన్నారు, కానీ ఎవరు కూడా మరి సంఘానికి పునాదిగా లేరండి. కానీ మన ప్రభువు సంఘానికి పునాది అయి ఉన్నాడు. అందుకనే సంఘములోనికి చేరినటువంటి ప్రతి వ్యక్తి కూడా నా దేవుని బిడ్డలారా, విశ్వాస జాబితాలో ఉన్నటువంటి వారి మీద వారు కట్టబడకూడదు, కానీ ప్రభు మీదే వాళ్ళు కట్టబడాలి. ప్రభు మీదే వాళ్ళు చక్కగా పరిశుద్ధమైన దేవాలయంగా మార్చబడాలి. కనుక మనం సంపూర్ణంగా పరిశుద్ధంగా దేవుని కొరకు ఒక దేవాలయముగా మారాలంటే మన పునాది గొప్పదై ఉండాలి. ఆ పునాది మన ప్రభువు అయిన యేసుక్రీస్తుదై ఉండాలి. హల్లెలూయా. కనుక ఈ వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఈయన సంఘానికి పునాదిగా ఉన్నాడు. ఈరోజు నేను అంటాను, దేవుని యొక్క బిడ్డగా, దేవుని యొక్క సొత్తుగా ఉంటున్నటువంటి నీవు మరి ఆయన పునాది మీద నువ్వు నిలిచి ఉన్నావా? ఆయన పునాది మీద నువ్వు కట్టబడి ఉన్నావా? ప్రభు అంటున్నాడు, మరి నా మాటల మీద ఎవరైతే మరి తన ఇంటిని కట్టునో ఆ ఇల్లు స్థిరముగా ఉంటుందని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు మీద మనం కట్టుబడి ప్రభు కొరకు మనం సిద్ధపడి ప్రభు కొరకు మనము జీవించాలి అని అంటే నీ పునాది యేసయ్య ఉండాలి. హల్లెలూయా. కనుక ఆ రీతిగా ప్రభు కృప చూపులాగున ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవా స్తోత్రములు నాయన ఉదయకాలమందు నీ మాటలు నా ప్రభా అయా మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. అవును ప్రభా, అయా మీరు మాకు పునాదిగా ఉన్నందుకు నీకు స్తోత్రములు నాయన. నీ మీద కట్టబడే కృప నా ప్రభా మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఆ రీతిగా నాయన అయ్యా మీరు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.